ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పరిపాలన సాగుతూ ఉంది ఒక పక్కన దౌర్జన్యాలు హత్యలు అవినీతితో కూరుకుపోటాలి కాకుండా మరో పక్కన సారా కుంభకోణంలో మునిగి తేరతా ఉన్నది టీడీపీ ప్రభుత్వం దీనిలో భాగంగానే విద్యకు ప్రాధాన్యతనిచ్చేటువంటి క్రమంలో పోయి విద్యను ప్రైవైటైజ్ చేయాలనేటువంటి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేస్తామని చెప్పడం జరిగింది భారతదేశంలోనే ఏ రాష్ట్రాల్లోనూ ఉండేటువంటి ముఖ్యమంత్రి చేయనటువంటి పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటువంటి సమయంలో పదిహేడు మెడికల్ కాలేజీని ఎగ్జం తీసుకురావడం ఆయన హయాంలోనే ఐదు మెడికల్ కాలేజీని ప్రారంభించడం ఓ మూడు మెడికల్ కాలేజీ ప్రారంభించడానికి సిద్ధంగా ఉండేటువంటి సమయంలో డైరెక్ట్గా వాటి ప్రైవేటీ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఆయన తీసుకునేటువంటి నిర్ణయం ఆ నిర్ణయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది అనేటువంటి చెప్పడమే కాకుండా ఈ రాష్ట్ర నలుగురులో ఉండేటువంటి ప్రజానికం వారి యొక్క వ్యతిరేకతని తెలుసుకునేందుకు గాను కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది ఈ కోటి ఉద్యమ కోటి సంతకాల ఉద్యమంలో భాగంగానే వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిగా పిలుపు ఇవ్వటం జరుగుతూ ఉంది ఇరవై ఏడో తారీఖున ఈ నెల ఇరవై ఏడో తారీఖున రాష్ట్రంలో అనేటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండేటువంటి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్యకర్తలు అందరూ కూడా ఎటువంటి పరిస్థితులైనా కానీ కూడా ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలి విడిగా కూడా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్గా విడిగా కూడా దీనిలో పార్టిసిపేట్ చేయాలి విడిగా చేసి ఈ సంతకాల సేకరణ అన్ని అన్ని కూడా ఆ జిల్లా అధ్యక్షులకి పంపించడం అనేటువంటి చేయాలని కూడా కోరుకుంటున్నాం ముఖ్యంగా చెప్తా ఉన్నాం అసలు విద్యని ప్రైవేట్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశం ఎంతవరకు సము అసలు ఇది ఎంత ఎంతవరకు సము అనేటువంటి కూడా ఆలోచన చేయాలి ముఖ్యంగా పేదవాడు చదువుకోవాలంటే ఇబ్బంది పడేటువంటి తరుణం ఉంటుంది పేదవాడు చదువుకోవాలంటే కావలసినటువంటి వసతులు సమకూర్చాల్సినటువంటి పోయి దాన్ని మరణ డబ్బుతో కొనుక్కునేటువంటి స్థితికి తీసుకురావడం జరుగుతుంది విజయవాడలోనే ఆటో డ్రైవర్ కూతురికి మెడికల్ సీట్ వస్తే మెడికల్ సీట్లో డైరెక్ట్గా వచ్చినా కానీ డబ్బులు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే నలుగురు సహాయం చేసి అందించినటువంటి పద్ధతి మేము అందరం కూడా అంటే దాని అర్థం ఏంటి ఆ మెరిటోరియస్ విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ ఫీజులు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉంటే దీన్ని ప్రైవేటైజ్ చేసి కోట్లాది రూపాయలు దండుకునేందుకు గాను వారు అనున్న శిష్యులందరికీ కూడా మెడికల్ కాలేజీని కట్టబెట్టేందుకు గాను చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నాటకంలో భాగమే ఈ ప్రైవేటైజు నేషన్ ఒక పక్కన ఎక్కడ పెడితే అక్కడ ల్యాండ్ అన్నీ రూపాయి ఇచ్చేస్తానంటాడు నువ్వు అంటాడు దానికి ఇచ్చేస్తానంటాడు వాటన్నింటినీ సొంతంగా ప్రయోజనానికి వాడుకోవాలంటాడు అదేమంటే కనుక ఇవాళ ఇవాళ పేపర్లో చూసాం లక్ష ఎనభై వేల ఉద్యోగాలు డైరెక్ట్గా వస్తాయి అనేటువంటిది అబద్ధమని బీజేపీ వాడే చెప్తున్నాడు అంటే ఇచ్చేటువంటిది వాళ్ళే తిట్టుకునేటువంటిది వాడే అదే పద్ధతిలో ఇవాళ ఎక్కడికో ఎక్కడికో సమ్మెట్లు అనేటువంటి ఇతర దేశాలు పెడుతున్నారు ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి పెట్టుబడి అంతా వీరిచ్చేటువంటి ఉద్యోగ భద్రత ఉద్యోగాలు సంఖ్య ఎంత అనేటువంటి చెప్పడానికి వీలేదు గతంలో లాస్ట్ ఇయర్ వెళ్ళొచ్చారు సబ్మిట్ అనేటువంటి పేరు మీద వెళ్ళి వచ్చినటువంటి తండ్రి కొడుకు ఇద్దరు వెళ్ళొచ్చి వారు చెప్పింది ఏంటి వస్తారు పెడతారు అనేటువంటి తప్ప మరొకటి కానే కాదు వీరు చెప్పేటువంటి మాటలన్నీ కూడా కలవులే కబులే అందుకే చెప్తాం ఈ అరాచక పాలనకి అంతం అందించాలంటే ప్రజానీకం వెలువుగా రావాలి దానిలో భాగంగా మొట్టమొదటి స్టెప్గా ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రద్దు చేయాలి ప్రభుత్వంలోనే నడపాలనేటువంటి దాన్ని వైఎస్ఆర్ ట్రేడియన్గా మేము కోరుకుంటున్నాం